ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
రష్యాలోని మాస్కో ఎయిర్పోర్టులో భారత ఎంపీల బృందానికి ఘోర ప్రమాదం తప్పింది. అంతర్జాతీయంగా పాకిస్తాన్ను ఏకాకిం చేసేందుకు దౌత్య యుద్ధాన్ని మొదలుపెట్టింది భారత్. పాక్ దుశ్చర్యలను ఎండగట్టేందుకు భారత్ విధానాన్ని వివరించేందుకు అఖిలపక్ష ప్రతినిధి బృందాలు విదేశాలకు పయనమయ్యాయి. వివిధ పార్టీలకు చెందిన ఎంపీలు, మాజీ ఎంపీలతో ఏడు బృందాలను ఏర్పాటు చేసింది కేంద్రం. ఈ క్రమంలోనే పాకిస్తాన్ ఉగ్రవాదులను బయటపెట్టడానికి రష్యా చేరుకున్న భారత ప్రతినిధి బృందం విమానం రాజధాని మాస్కో మీదుగా చక్కర్లు కొట్టాల్సి వచ్చింది. డీఎంకే ఎంపీ కనిమొళి నేతృత్వంలోని ప్రతినిధి బృందం మాస్కోలోకి ప్రవేశించిన వెంటనే యుక్రెయిన్ డ్రోన్ దాడిని ప్రారంభించింది. యుక్రెయిన్ డ్రోన్ దాడి కారణంగా మాస్కోలోని అన్ని విమానాశ్రయాల్లో విమానాల కదలికలు ఆగిపోయాయి. రష్యా తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా భారత ప్రతినిధి బృందం విమానం చాలా నిమిషాల పాటు గాల్లో చక్కర్లు కొట్టాల్సి వచ్చింది. చివరికి గ్రీన్ సిగ్నల్ రావడంతో విమానం మాస్కోలో ల్యాండ్ అయింది. ఇక మరోపక్క విమానం ల్యాండ్ అయిన తర్వాత ఎంపీలందరినీ మాస్కోలోని భారత రాయబారి వినయ్ కుమార్ ఘనంగా స్వాగతించారు. పాకిస్తాన్లో పెంచి పోషిస్తున్న ఉగ్రవాదుల గురించి రష్యా ప్రభుత్వానికి, సీనియర్ ఎంపీలకు, అధికారులకు, నిపుణులకు సమాచారం అందించనున్నారు భారత ఎంపీల బృందం. రష్యాతో భారత్కు ఇప్పటికే అద్భుతమైన సంబంధాలున్నాయని కనిమొళి చెప్పారు. పాకిస్తాన్ ఉగ్రవాదులు ప్రపంచానికి ఎలా ముప్పుగా మారుతున్నారో రష్యాకు మేం చెప్తామని అన్నారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇటీవల డొనాల్డ్ ట్రంప్తో జరిగిన సంభాషణలో మాట్లాడుతూ వేరే దేశం నుండి ప్రభుత్వ ప్రతినిధి బృందం రష్యాను సందర్శించాలనుకున్నప్పుడల్లా యుక్రెయిన్ మాస్కోపై డ్రోన్ దాడిని ప్రారంభిస్తోందని వివరించారు. రష్యాను మిగతా ప్రపంచం నుండి దూరం చేయడానికి ఉక్రెయిన్ ఉద్దేశపూర్వకంగా దాడి చేస్తోంది. ఈ భయం వల్ల ప్రజలు రష్యాకు రావటం మానేయాలని యుక్రెయిన్ భావిస్తోంది. అయితే మాస్కోలో భారత ఎంపీల ప్రతినిధి బృందం ప్రవేశించిన సమయంలో జరిగిన డ్రోన్ దాడిపై యుక్రెయిన్ స్పందించలేదు. ఇదిలా ఉంటే యుక్రెయిన్ నుండి డ్రోన్ దాడులు జరుగుతాయనే భయంతో రష్యా మూడు విమానాశ్రయాలను మూసివేసిందని the Kyiv independent తెలిపింది. ఇక రష్యాకు వెళ్లిన ఈ బృందంలో S P M P Rajiv Rai, National Conference M P Mian Altaf Ahmad, Bhajapa M P Captain Brijesh Chowta, A A P M P Ashok Kumar Mittal, రాయబారులు ఎంజీ ఎస్పురి, జావేద్ అష్రఫ్ ఉన్నారు. వీరు రష్యా విదేశాంగ శాఖ ఉప ప్రధానితో పాటు పలువురు ఉన్నతాధికారులతోనూ సమావేశం కానున్నారు.